కార్తీకపౌర్ణమి ఇది దేవతల దీపావళి పండుగ, దేవ దీపావళి అని చెప్తారు. ఈ రోజునే శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ఎత్తాడట. ఇక వృందాదేవి తులసి మొక్కగా అవతరించింది కూడా కార్తీకపౌర్ణమి రోజేనట. త్రిమూర్తి స్వరూపుడు దత్తాత్రేయుడు పుట్టింది, సిక్కుల మత గురువు గురునానక్ పుట్టింది ఈ కార్తీకపౌర్ణమి రోజునే అని చెప్తారు. ఈ రోజునే కృత్తికా నక్షత్రంలో అర్ధనారీశ్వర రూపం అవతరించినట్టు చెప్తారు. ఆధ్యాత్మికంగాను, పౌరాణికంగాను, వైజ్ఞానికంగాను కూడా ఎంతో విశిష్టమైంది కార్తీకపౌర్ణమి. అలాంటి కార్తీకపౌర్ణమి విశిష్టత, కార్తీకపౌర్ణమి వెనక ఉన్న విభిన్న కథనాలు తెలుసుకుందాం. గంగతో సమానమైన తీర్థం కార్తీక మాసంతో సమానమైన మాసం లేదని అంటారు. ఒక్కో సమయం, ఒక్కో మాసం ఒక్కో దేవుడికి ప్రత్యేకమైందిగా చెప్తారు. ఆ మాసంలో ఆయా దేవతల్ని పూజించడం అనేది అందరూ చేసేదే. అయితే కార్తీక మాసం సర్వ దేవతలకు ప్రియమైందట. ముఖ్యంగా శివకేశవులకు అత్యంత ప్రీతికరమైంది కార్తీక మాసం అని పురాణాలు చెప్తున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే కార్తీకం నోముల మాసం, పూజల సమయం అని చెప్పొచ్చు. ముఖ్యంగా కార్తీక మాసం శుక్లపక్ష పాడ్యమి నుంచి పౌర్ణమి వరకు అనేక వ్రతాలు చేస్తుంటారు. అందులో ప్రధానంగా చెప్పుకోవలసింది కార్తీకపౌర్ణమి. కార్తీక పౌర్ణమికి ఎన్నో విశిష్టతలున్నాయి. ఈ కార్తీక పౌర్ణమిని త్రిపుర పౌర్ణమి అని, దేవదీపావళి అని కూడా చెప్తారు. పౌర్ణమి ప్రతి నెలా వస్తుంది. కానీ చంద్రుడు కృత్తికా నక్షత్రంతో కలిసి ఉండే కార్తీక పౌర్ణమికి ఉండే ప్రత్యేకతే వేరు. కార్తీక మాసంలో పౌర్ణమి రోజుని చాలా పవిత్రమైందిగా భావిస్తారు. ఏడాది మొత్తం మీద చంద్రుడు కార్తీక పౌర్ణమి రోజున ఉన్నంత ప్రకాశవంతంగా ఇంకెప్పుడు ఉండడట. ఇక కార్తీక మాసంలో స్నానం, దీపారాధనలు ప్రధానంగా చెప్తారు. అందులోనూ పౌర్ణమి రోజున దీపారాధనకు విశేష ప్రాముఖ్యముందని పండితుల మాట. శివ, విష్ణు దేవాలయాలు రెండింటిలోనూ దీపాలు వెలిగిస్తారు. విష్ణు ఆలయాల్లో గోపురం మీద, ధ్వజస్తంభం ఎదుట, తులసి కోట దగ్గర దేవుడి సన్నిధిలోనూ, ప్రమిదల్లోనూ, ఉసిరికాయల మీద, బియ్యపిండితో చేసిన ప్రమిదల్లోనూ దీపాలు వెలిగించాలి. ఇక శివాలయాల్లో ధ్వజస్తంభం మీద నందాదీపం పేరుతో అఖండ దీపాన్ని, ఆకాశ దీపం పేరుతో ఎత్తైన ప్రదేశాల్లో భరిణల్లో, కుండలు, లోహపాత్రలు లాంటి వాటిల్లో దీపాన్ని వెలిగించి వేలాడదీస్తారు. అరటి దొప్పల్లో దీపాలు వెలిగించి చెరువులు, నదులు వంటి వాటిల్లో విడిచిపెడతారు. హిందూ ధర్మంలో దీపానికి ఒక ప్రత్యేకత ఉంది. దీపం కాంతికి చిహ్నం, జీవానికి సాక్ష్యం. అందుకే ఇంటి పూజా గదిలో ఎప్పుడూ దీపం వెలుగుతూ ఉండాలని పెద్దలు చెప్తారు. అయితే కొన్ని సందర్భాల్లో రోజు దీపం పెట్టే అవకాశం లేని వారు కనీసం కార్తీకపౌర్ణమి రోజైనా దీపాన్ని వెలిగిస్తే మంచిదని పెద్దలు చెప్తారు. వీలైతే సంవత్సరంలో ఉన్న రోజులన్నింటికీ గుర్తుగా ఈ రోజున మూడు వందల అరవై ఐదు వత్తులు దీపంగా వెలిగించమని చెప్తారు. ఇక వైజ్ఞానికంగా చూస్తే ఈ కార్తీక దీపాలు అన్న పేరుతో వెలిగించే అనేక దీపాల వల్ల, వాటి నుంచి వచ్చే వాయువుల వల్ల వాతావరణంలో కాలుష్యం తగ్గించి వాతావరణం శుద్ధి అవుతుందని, తద్వారా అందరికీ ఆరోగ్యం చేకూరుతుంది అని చెప్తారు. ఇది కార్తీకపౌర్ణమి విశిష్టత, కార్తీకపౌర్ణమి వెనుకున్న విభిన్న కథనాలు.
కార్తీక పౌర్ణమిని త్రిపుర పౌర్ణమి అని, దేవదీపావళి అని పిలుస్తారు. ఎందుకో ఆ కథను తెలుసుకుందాం. పూర్వం తారకాసురుడి ముగ్గురు కుమారులు బ్రహ్మదేవుణ్ణి మెప్పించి ఆకాశంలో గాని భూమి మీద గాని ఇంకెక్కడైనా స్వేచ్ఛగా తిరగగలిగే మూడు నగరాలను వరంగా పొందారట. దాంతోపాటు తమకు ఎవ్వరి వల్ల మరణం లేకుండా వరాన్ని కోరుకున్నారు. అయితే పుట్టినవాడు తప్పనిసరిగా మరణించాలి కాబట్టి అలాంటి వరం ఇవ్వడం సాధ్యం కాదన్నాడు బ్రహ్మదేవుడు. అయితే రథం కాని రథం మీద, విల్లు కాని విల్లుతో, నారి కాని నారిని సారించి, బాణం కాని బాణం సంధించి మూడు నగరాలు ఒకే సరళ రేఖలోకి వచ్చిన తర్వాత ఒకే బాణంతో ముగ్గురిని ఏకకాలంలో కొడితేనే తమకు మరణం సంభవించేలా వరం అడిగారు ఆ రాక్షసులు. తప్పనిసరిగా వరాన్ని ఇవ్వాల్సి రావడంతో వరాన్నిచ్చాడు బ్రహ్మదేవుడు. ఆ వరగర్వంతో అలాంటి అస్త్రాలతో తమను చంపడం ఎవ్వరికీ సాధ్యం కాదన్న ధీమాతో, తమకు ఎదురు లేదన్న అహంకారంతో లోకాలన్నింట్లోనూ కల్లోలం సృష్టించారు ఆ రాక్షసులు. ముల్లోకాలు ఆ రాక్షసుల దుర్మార్గానికి తట్టుకోలేని పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా దేవలోక వాసులు వీరి ధాటికి తట్టుకోలేక బ్రహ్మదేవుడికి మొరపెట్టుకున్నారు. వరమిచ్చింది తానే కాబట్టి తానేమీ చేయలేనని విష్ణువు దగ్గరకు వెళ్ళండి అని చెప్పాడు బ్రహ్మదేవుడు. ఇక విష్ణుమూర్తి కూడా వారిని సంహరించే శక్తి తనకు లేదని వారందరినీ వెంటబెట్టుకుని శివుడి దగ్గరికి వెళ్లి పరిస్థితిని వివరించాడు. దేవతలందరూ సహకరిస్తే తానీ పని చేయగలను అన్నాడు శివుడు. ఆ మాటతో భూమి రథంగా మారింది. మేరుపర్వతం విల్లుగాను, ఆదిశేషువు అల్లెతాడుగాను, శ్రీ మహావిష్ణువు బాణంగా మారిపోయారట. వీరందరి సమాహారంతో శివుడు త్రిపురాసురులను సంహరించాడు. తమ పీడ వదిలిపోయింది అన్న ఆనందంతో దేవతలు దీపాలు వెలిగించి సంబరాలు చేసుకున్నారట. అందుకనే కార్తీక పౌర్ణమిని దేవతల దీపావళి అని పిలుస్తారని పురాణ కథనం. ఇక త్రిపురాసురులు అనే ముగ్గురు రాక్షసులను పరమశివుడు సంహరించింది కార్తీక పౌర్ణమి రోజే కాబట్టి దీనికి త్రిపుర పౌర్ణమి అని పేరు కూడా ఉంది. జ్వాలా తోరణం. కార్తీక పౌర్ణమి రోజు శివాలయాల్లో అత్యంత వైభవంగా కన్నుల పండుగగా నిర్వహించే ఒక విశేషమైన ఉత్సవం జ్వాలా తోరణం. కర్రలకి ఎండుగడ్డిని చుట్టి వాటిని ద్వారం రూపంలో తయారు చేసి నిప్పును వెలిగిస్తారు. అవి మంటలు మండుతుండగా వాటి కింది నుంచి శివపార్వతుల విగ్రహాలను తీసుకెళ్తారు. ఆ జ్వాలా తోరణంలోని గడ్డిని కనుక పశువులకు తినిపించినా, గడ్డి మేటలో దాచుకున్న సకల శుభాలు కలుగుతాయని రైతుల నమ్మకం. అసలు ఈ జ్వాలా తోరణం ఎందుకు చేస్తారో చూద్దాం. దేవతలు రాక్షసులు అమృతం కోసం పాలసముద్రాన్ని చిలికినప్పుడు హాలాహలం ఉద్భవించిందట. ఆ హాలాహలం లోకాలను సర్వనాశనం చేసే ప్రమాదం ఉంది కాబట్టి ఆ ప్రమాదం నుంచి రక్షించమని బ్రహ్మాది దేవతలు పరమేశ్వరుని ప్రార్థించారు. వారి ప్రార్థనను మన్నించిన పరమేశ్వరుడు ఆ హాలాహలాన్ని మింగడానికి సిద్ధపడ్డాడు. ఆ విషాన్ని కంఠం క్రిందికి దిగకుండా కంఠం మధ్యలోనే ఆపి ఉంచాడట. అందుకే పరమేశ్వరుడు గరళకంఠుడు అని, నీలకంఠుడు అని పిలువబడుతున్నాడు. ఇది చూసిన పార్వతీదేవి విషం వల్ల తన భర్తకు ఎలాంటి ప్రమాదం వాటిల్లుతుందో అని భయపడి శివుడికి ప్రమాద నివారణ కోసం ప్రతి సంవత్సరం అగ్నిజ్వాల క్రింద నుంచి తన భర్తతో సహా దూరి వెడతానని మొక్కుకుందట. ఆ కారణంగానే ప్రతి సంవత్సరం కార్తీక శుద్ధ పౌర్ణమి రోజు రాత్రి వేళల్లో శివాలయాల్లో ఎండుగడ్డితో చేసిన తోరణం రెండు కర్ర స్తంభాల మధ్య కట్టి దానికి అగ్నిని ముట్టించి ఆ తోరణం జ్వాలగా వెలుగుతూ ఉంటే ఆ జ్వాల క్రింది నుంచి శివపార్వతుల పల్లకిని మూడు సార్లు తీసుకుని వెళతారు. జ్వాలలా వెలిగే ఈ తోరణాన్నే జ్వాలా తోరణం అని చెప్తారు. దీనికి సంబంధించి మరో కథనం కూడా ఉంది. దుష్టులైనటువంటి త్రిపురాసురులను సంహరించి పరమేశ్వరుడు కైలాసానికి చేరుకున్నాడు. ఇంత విజయం సాధించిన తన భర్తకు దృష్టి దోషం కలిగిందని భావించి ఆ దృష్టి దోష పరిహారార్థం జ్వాలా తోరణం జరిపించిందట పార్వతీదేవి. ఈ జ్వాలా తోరణం చూస్తేనే సమస్త పాపాలు హరించబడతాయని, ఆరోగ్యం చేకూరుతుందని, అపమృత్యు నివారించబడుతుందని కార్తీక పురాణం చెప్తోంది. ఇక ఈ రోజే కృత్తికా నక్షత్రంలో అర్ధనారీశ్వర రూపం అవతరించినట్టు చెప్తారు. పరమేశ్వరుడి శరీరంలో సగభాగం తాను ఉండాలని పార్వతీదేవి కోరిందిట. అందుకు కఠినమైన తపస్సు కూడా చేసిందిట. పార్వతీదేవి తపస్సును మెచ్చిన పరమేశ్వరుడు కృత్తికా నక్షత్రం రోజున పర్వతాగ్రంలో ఉవ్వెత్తున మంటలు సృష్టించి గిరి ప్రదక్షిణలు చేయాలని సూచించాడట. పార్వతీదేవి అలాగే చేసింది. ప్రదక్షిణలు పూర్తయ్యాక తన దేహంలో పార్వతీదేవిని నిలుపుకుని అర్ధనారీశ్వరుడిగా అవతరించాడట పరమేశ్వరుడు ఈ పౌర్ణమి రోజే. ఇక పౌర్ణమి రోజు ఎక్కువగా చేసేది కేదారేశ్వర వ్రతం. రోజంతా ఉపవాసముండి సాయంత్రం వేళ గౌరీదేవిని పూజించడం ఆనవాయితీగా వస్తుంది. కార్తీక పౌర్ణమి వ్రతం అంటే కేదారేశ్వరుని నోము చేసుకునే అవకాశం లేని భక్తులు ఈ కథ చెప్పే ఇంటికి వెళ్లి భక్తి శ్రద్ధలతో కథ వినడం కూడా ఆనవాయితీగా వస్తుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజు కేదారేశ్వరునికి అంటే శివపార్వతులకు మర్రి చెట్టు ఊడలను తోరణాలుగాను, మర్రి పళ్లను బూరెలుగాను, మర్రి ఆకులను విస్తర్లుగాను పెట్టి పూజలు చేస్తారు. ఎవరైతే కార్తీక పౌర్ణమి రోజు కేదారేశ్వరుని నోము నోచుకుంటారో వారికి ఏడాది పాటు అన్న వస్త్రాదులు, సిరి సంపదలకు లోటుండదని పురాణాలు చెప్తున్నాయి.